అందరూ విన్నారు. అది నేను రిపీట్ చేయటం లే. మరి వర్గీకరణ ప్రభుత్వ కాంట్రాక్టర్లు చేయాలని తెలియజేస్తూ చివరిలో నిన్న మేమందరం డాబా గార్డెన్స్ దగ్గర ఇక్కడనే మేము నిరసన తెలియజేశాం. నేను మొన్న పద్నాలుగో తేదీ అంబేద్కర్ డేకి పార్లమెంటుకి వెళ్ళాను. నాకు గత నలభై సంవత్సరాలుగా ఆ పద్నాలుగో తేదీ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర పోయి పువ్వు పెట్టి దండం పెట్టి రావడం నాకు అలవాటు. కారణం, అంబేద్కర్ భార్య నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చింది కాబట్టి కృతజ్ఞతగా అంబేద్కర్ పైన గౌరవంతో పువ్వు పెట్టడం వచ్చేది అలవాటు. అయ్యా అక్కడికి ప్రధానమంత్రి వచ్చాడు, ఈయన వచ్చి లీడర్ ఆఫ్ the opposition వచ్చాడు, మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు, రాహుల్ గాంధీ ఉన్నాడు. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి? నాకైతే నవ్వు వచ్చింది ఆ రోజు. నరేంద్ర మోడీ గారు, నేను ఎప్పుడన్నా కొండకు తిరుమల కొండకు పోతే వెంకటేశ్వర స్వామి దండం పెడతాను, ప్రార్థన అట్లా చేస్తున్నాడు అక్కడ నరేంద్ర మోడీ. మరి ఆ అంబేద్కర్ విగ్రహం దగ్గర కాళ్ళు పట్టుకొని దండం పెడుతున్నాడు. సరే, కనీసం పలకరింపు లేదయ్యా. లీడర్ ఆఫ్ అపోజిషన్ ఆడ రాజ్యసభలో లోక్సభలో ఉన్నాడు, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నాడు, మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు. స్మైల్ కూడా లేదు. ఏందో శత్రువులాగా చూస్తా వచ్చినాడు. కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాన్ని గౌరవించాలి. ఆ గౌరవం అనేది కనపడలేదు. ఆయన వచ్చినాడు, ఫీల్గా వచ్చినాడు, పూజ చేసినాడు, ఫోటో తీసుకున్నాడు, వెళ్ళిపోయినాడు. నేను చూస్తున్నాను మా రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, అయ్యో పాపం అనిపించింది. ఒకప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వచ్చి అందరినీ పలకరించేవాడు. నేను కూడా చూశాను మరి ఆయన్ని. మా అటల్ బిహారీ వాజ్పేయి వచ్చి దండం పెట్టి కైసా హై ఠీక్ హై ఓ హై అని అనేసి మరి ఆయన పోయి పువ్వు పెట్టి వెళ్ళి. మరి జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి పొగిడాడు, నువ్వు ఎప్పుడో ఒకసారి ప్రధానమంత్రి అవుతావని. ఇప్పుడు కాదు, అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల క్రితం పొగిడాడు. అటువంటి ఆదరణ లేదు. మరి లీడర్ అది అపోజిషన్ పైనే, ఇందిరాగాంధీ మనవడి పైనే, పండిట్ జవహర్లాల్ నెహ్రూ ముని మనవడి పైన ఈడీ కేసు పెట్టడం ఏంది అది? ఎందుకయ్యా, చేతకాని పని కదా అది. మరి దేనిపై నువ్వు కేసు పెట్టావు? ఇంట్లో ఏదైనా డబ్బు పట్టుకున్నావా? లేదే. జడ్జి గారి ఇంట్లో ఆడాడో నేషనల్ హెరాల్డ్ అనే పేపర్, ఈనాడు ఆంధ్రజ్యోతి లాగా ఒక హిందూ పేపర్ లాగా ఒక పేపర్ ఉండేది. ఆ పేపర్ జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించాడు. దానిపైన వీళ్ళేదో తీసుకున్నారు, దానికి కేసు కడితే ఎట్టయా?
తప్పు అని తెలియజేస్తున్నా. ఈడీ చేయాల్సింది ఐదు వందల కోట్ల రూపాయలు జడ్జి గారి అవినీతి పైన. ఐదు అసలే పై వదిలిపెట్టేసి వాళ్ళ పైన పడ్డం కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిరసన తెలియజేస్తున్నా, ఖండిస్తున్నా మోడీ గారి వైఖరిని. ఈ పొరపాట్లు చేయొద్దు, ప్రజాస్వామ్యం అపహాస్యం కాకుండా. ఆ ట్రంప్ చేసినట్టుగా అమెరికాలో ట్రంప్ గురించి అందరు నవ్వుకుంటున్నారు, అట్లా ట్రంప్ లాగా మోడీ కాకూడదని నేను వినయంగా వారికి తెలియజేస్తే ఏదైనా ప్రశ్నలు ఉంటే మిమ్మల్ని అడగమని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
మోహన్ గారు, చిన్న ప్రశ్న.
పెద్దది అడగండి.
ఏమో.